ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై Bhavani. Hi viewers, welcome to all. ఈరోజు మనము తాళాలకి ఉన్న ప్రత్యేక స్థానం గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. మన నిత్య జీవితంలో తాళాలు అనేవి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. అంటే బైక్ కేస్ కానీ, కార్ కేసు కానీ, లేకపోతే కనుక ఇంటి తాళాలు అయి ఉండొచ్చు. ఏ విధంగా అయినా సరే తాళాలు అనేవి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. అవి లేని ఇల్లే ఉండదు కదా. అయితే తాళాలు ఉంచే విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్లీ ఏంటంటే తాళాలు అనేవి బయటి వ్యక్తులకి బహిర్గతం అవ్వకూడదు. ఈ విధంగా అవ్వడం వల్ల ఏంటవుతుంది అంటే మనము మన విషయాలు మనము బయట పెట్టినట్టు అవుతుందన్నమాట. మన ఇంటి గుట్టు మనం బయట పెట్టినట్టు అవుతుంది. సో వాస్తు శాస్త్రజ్ఞుల ప్రకారము తాళాలు అనేవి ఒక కార్నర్కి ఉండాలి. అది కూడా ఏ కార్నర్లో పెట్టాలి? పశ్చిమ దిక్కుకి తాళాలని పెట్టాలి. అక్కడ కీ హోల్డరు పెట్టుకొని అక్కడ తాళాలు పెట్టాలి. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తూ ఉంటారంటే తాళాలతో ఆడుతూ ఉండి బిల్డప్లు ఇస్తూ ఉంటారు. అంటే అవి బయట వ్యక్తులకి కనపడేలాగా కోరుండి చేస్తుంటారు. అలాగే చెవుల్లో పెట్టుకొని తిప్పుతూ ఉండడము, తాళాలతో ఆడడము ఇలాంటివి చేస్తుంటారు అనమాట. ఇలాంటి విషయాల్లో మనం కాస్త కేర్ఫుల్గా ఉండాలి. తాళాలని ఎలా పడితే అలా ముట్టుకుంటాం కాబట్టి దేవుడి గదికి దూరంగా ఉండాలి. చిన్నపిల్లల దగ్గర, చిన్నపిల్లల ఫోటోలు ఉన్న దగ్గర, దేవుడి పటాలు ఉన్న దగ్గర, అలాగే చిల్డ్రన్స్ రూమ్లో కానీ, డైనింగ్ టేబుల్ మీద కానీ, ఇలా ఎక్కడ పడితే అక్కడ తాళాలని వదిలేసే ప్రయత్నము చేయకూడదు. తాళాలకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, అదేంటది? పశ్చిమ స్థానము. పశ్చిమ స్థానాల్లో ఒక కార్నర్లో ఉంచాలి. అది కూడా దేవుడి గదిలో ఉంచకూడదు, వంటగదిలో ఉంచకూడదు, చిల్డ్రన్స్ రూమ్లో ఉంచకూడదు. బయట వ్యక్తులకి కనపడినట్టుగా మనం తాళాలని ఉంచడం చేయకూడదు అనమాట. వాటికి అంటూ ఒక ప్రత్యేకమైన కీ హోల్డర్ పెట్టుకొని అందులో మనం తాళాలని పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడ పడితే అక్కడ వదిలేసినట్టయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇంట్లో తరచూ తగాదాలు వస్తున్నాయి, ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనే వ్యక్తులు ఏం చేస్తారంటే తాళాలని పశ్చిమ దేశాల్లో పెట్టే ప్రయత్నం చేయండి. మనల్ని మనము రిపేర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పటికప్పుడు మనది మనం కూడా బ్రెయిన్ ఫ్రెష్నెస్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే జై భవానీ, జై జై భవానీ. అందరికీ ఆల్ the best.